జూలై 1 నుండి అమలయ్యే నూతన చట్టాల గురించి పోలీస్ అధికారులకు, సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ చందనాదీప్తి తెలిపారు. నూతన చట్టాలపైన అవగాహన పరిజ్ఞానం పెంచుకోవాలని ఆమె సూచించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో నూతన చట్టాలపైన అధికారులకి, సిబ్బందికి 4 రోజుల పాటు ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, జూలై 1 నుండి దేశవ్యాప్తంగా అమలయ్యే నూతన చట్టాల గురించి కానిస్టేబుల్ నుండి ఉన్నత అధికారుల వరకు విడతల వారీగా శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, నూతన చట్టాలపై పోలీస్ సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంచుకోవాలని అన్నారు. దేశంలో నేర న్యాయ వ్యవస్థను పూర్తిగా మార్చేందుకు తీసుకోనున్న చర్యలలో భాగంగా కొత్తగా రూపొందించిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఈ 3 చట్టాలు రానున్న జూలై 1, 2024 నుండి అమల్లోకి రానున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో పలు కేసుల దర్యాప్తు, విచారణలో పాటించాల్సిన నూతన విధానాలపై సిబ్బందికి పూర్తి పరిజ్ఞానం ఉండాలన్నారు. ప్రతి పోలీసు అధికారికి, సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన ఉంటేనే రానున్న రోజుల్లో బాధితుల నుంచి వచ్చే ఫిర్యాదులను ఎలా స్వీకరించాలి, ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలి, స్టేషన్ బెయిల్కు ఎవరు అర్హులు, ఛార్జిషీట్ ఎలా తయారు చేయాలి, నిందితులకు శిక్షలు ఖరారు చేయడంలో దర్యాప్తు ప్రక్రియలో అధికారులు ఎలా వ్యవహరించాలనే తదితర అంశాలపై కొత్త చట్టంలో మార్పులు, చేర్పులు చేశారని తెలిపారు. భారత న్యాయ వ్యవస్థ ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నదని, అవసరాన్ని బట్టి ప్రజా భద్రత కోసం ఎన్నో చట్టాల రూపకల్పన జరిగిందన్నారు. ఇప్పుడు అమల్లోకి రానున్న నూతన చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి అంశాలతో శాంతి భద్రతల పరిరక్షణలో మైలురాయిగా నిలుస్తుందన్నారు. నూతన చట్టాల ద్వారా కేసుల దర్యాప్తు విధానాలు, విచారణ పద్ధతుల్లో మార్పు వస్తుందని, ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలందించేందుకు వీలు దొరుకుతుందన్నారు. ప్రతి ఒక్కరూ నూతన అంశాలను నేర్చుకోవాలని సూచించారు. నూతన సెక్షన్ల ప్రకారం మాత్రమే వివిధ రకాల కేసులను నమోదు చేయాల్సి ఉంటుందని సూచించారు. ఈ 3 కొత్త చట్టాలు నేరస్తులకు శిక్ష వేయడంతో పాటు బాధితులకు న్యాయం అందించడంపైన ఎక్కువ దృష్టి పెడతాయని, సత్వర న్యాయం అందించడం, న్యాయ వ్యవస్థ, న్యాయస్థాన నిర్వహణ వ్యవస్థను మరింత బలోపేతం చేయడం ద్వారా అందరికీ న్యాయం అందించడంపై దృష్టి సారించనున్నాయని అన్నారు. ఈ నూతన చట్టాలపైన తెలంగాణ పోలీస్ అకాడమీలో అధికారులు శిక్షణ పొందడం జరిగిందని, వీరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అధికారులకు, సిబ్బందికి విడతల వారీగా చట్టాలపైన అవగాహన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో additional SP Ramulu Naik, SB DSP Ramesh, DCRB DSP Saida, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.